అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. జనరల్గా నేను క్రైమ్ వీడియోలు చేయను. నేను వీడియో చేస్తుంటే మా కెమెరామ్యాన్ కూడా వచ్చిన డౌట్ అది. కానీ గత రెండు రోజులుగా జరిగిన ఒక సంఘటన మనసుని కలిచివేస్తూ ఉంది. ఈ సంఘటన సాక్షిగా చాలామందికి చాలా జాగ్రత్తలు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది అనేటువంటిది. కన్న కొడుకే కన్న తల్లిని అతి దారుణంగా చంపేసిన పరిస్థితి ఉమ్మడి కడప జిల్లా ప్రొద్దుటూరు దగ్గర జరిగింది ఈ సంఘటన. దాదాపు మీకు ఫోటోలో కనిపిస్తున్న కుర్రవాడు నిజానికి చూడటానికి చాలా బాగున్నాడు. చదువు కూడా బీటెక్ అయిపోయిందంట. జాబు నిమిత్తం అని హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాదులో జాబ్ చూసుకుంటున్నా, ట్రయల్స్ వేస్తున్నా అని చెప్పాడు పేరెంట్స్కి. కానీ ఎలాంటి ట్రయల్స్ లేవు, ఎలాంటి జాబు లేదు. పైగా సినిమా వేషాల మీద పిచ్చుందంట. సినిమాల్లోకి వెళ్తానని కూడా పేరెంట్స్తో చెప్తుండేవాడట. ఎప్పుడు ప్యాకెట్ మనీ కావాల్సి వచ్చినా పేరెంట్స్ని అడుగుతాడు, పేరెంట్సే డబ్బులు ఇస్తూ ఉంటారు. చానాలుగా గత చానాలుగా పేరెంట్స్ డబ్బుల మీద డిపెండ్ అయ్యి హైదరాబాద్లో బతుకుతున్నాడట. లేటెస్ట్గా ఒకరోజు వాళ్ళ తల్లికి ఫోన్ చేసి పదివేలు కావాలని అడిగాడట. తల్లి టీచర్ అట, తండ్రి ఏమో వ్యాపారాలు చూసుకుంటూ ఉంటాడట. ఒక పెట్రోల్ బంకు ఏదో వైన్స్కి సంబంధించిన సమయం ఏదో బిజినెస్ ఉందంటే మొత్తానికి తండ్రి ఏదో బిజినెస్లు చూస్తూ ఉంటాడట, తల్లి ఏమో టీచర్గా ఉందంట. తల్లికి ఫోన్ చేసి పదివేలు అడిగాడు. ఉన్నది ఒకటే కొడుకు, వాళ్ళకున్నదంతా అతనికి నిజానికి. అలా అని గారాబంగా పెంచారు. ఎప్పుడు డబ్బులు అడిగినా ఇచ్చారు. కానీ ఒక్కసారిగా ఒకరోజు పదివేలు అడిగితే వాళ్ళ తల్లి నిరాకరించింది. నిజానికి అతనికి ఇచ్చే డబ్బు ఎంత ఖర్చు పెడుతున్నాడు ఏంటి అని ఒక లెక్క పాత్ర ఉండేది కాదట. ఒకటే కొడుకు కాబట్టి చాలా జాగ్రత్తగా చాలా అల్లారు ముద్దుగా చూసుకున్నారు. కానీ అది ఏమైంది, అతని మానసిక పరిస్థితిని మార్చివేసింది. తల్లి పదివేలకు నిరాకరించినందుకు చెప్పా పెట్టకుండా హైదరాబాద్ నుంచి బయలుదేరి తెల్లవారుజాముకి, అంటే నైట్ పూట బయలుదేరి తెల్లారుజాముకి ఇంటికి చేరుకున్నాడట. ఇంట్లో తండ్రి ఉన్నాడు. తండ్రి బెడ్రూమ్లోకి వెళ్ళి చూసి బెడ్రూమ్ తలుపు మూసివేశాడట. సరే బయట అనుకోకుండా లాగుపెట్టాడేమో అని తండ్రి అనుకున్నాడు. ఆ కిచెన్లోకి వచ్చి కిచెన్లో వంట చేస్తున్నటువంటి తల్లిని కిచెన్లో ఉన్నటువంటి కత్తి పెట్టి, అంటే అప్పటికే గొడవ పడి మళ్ళా ఆ కిచెన్ కిచెన్లో కత్తి తీసుకొని మెడ మీద గొంతు కోసేసాడట. ఎంత దారుణం అండి. కన్న తల్లిని డబ్బులు ఇవ్వలేదని తగాదా పడి దానికోసమే హైదరాబాదు నుంచి కసితో ప్రొద్దుటూరు బయలుదేరి వచ్చి తల్లిని వంటగదిలో ఉన్నటువంటి కత్తితోటి గొంతు కోసి, పైగా ఏదో చెనికావేశంలో చేశాడు, ఆవేశంలో చేశాడు అంటానికి కూడా కాదు, మళ్ళా కిచెన్లో నుంచి ఆ తల్లిని ఈడ్చుకుంటూ వచ్చి హాల్లో పడేసి అదే హాల్లో సోఫాలో కూర్చొని ఫోన్లో గేమ్ ఆడుతున్నాడు. మరి ఏం చేస్తున్నాడో తెలియదు, మొత్తంగా ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడట.
తండ్రి డోర్ కొడుతూనే ఉన్నాడు బెడ్రూమ్లో నుండి, డోర్ తీయడు, అక్కడే కూర్చొని ఫోన్ చూసుకుంటే ఫోన్లో గేమ్ ఆడుకుంటారు సంథింగ్ అలా సోఫాలో కూర్చొని ఉన్నాడు. కళ్ళ ముందు తల్లి శవం, బ్లడ్ కారుతా ఉంది, హాలంతా కారుతా ఉంది, అయినా సరే అలాగే ఉన్నాడట. చివరికి తండ్రికి ఏదో బయట జరుగుతుందని అనుమానంతో ఆ బెడ్రూమ్ నుంచే పోలీసులు ఫోన్ చేశాడంట. పోలీసులు వచ్చేసరికి ఇతను సోఫాలో కూర్చొని మొబైల్ చూసుకుంటున్నాడు, తల్లి రక్తం మడుగులో శవమై ఉంది, తండ్రి బెడ్రూమ్లో డోరు కొట్టుకుంటున్నాడు. అసలు పోలీసులు ఆశ్చర్యపోయారంట, వీడెక్కడ కొడుకు, వీడెక్కడ మనిషి, కొడుకు అనేది పక్కన పెట్టాడు, అసలు వీడెక్కడ మనిషి, తల్లిని చంపేసి హాల్లో పడేసి రక్తం మరుకుల మధ్య అక్కడ ఉంటే సోఫాలో కూర్చొని నిటారుగా ఫోన్ చూసుకుంటూ, మామూలుగా మామూలుగా అయితే శనకా విషయంలో చంపినాడు, పారిపోవడానికి ట్రై చేస్తాడు, ఏదైనా కవర్ చేసుకునే ట్రై చేస్తాడు. కాదు, ఒక సైకో మైండ్ సెట్ తోటి రక్తం మడుగులో తల్లిని హాల్లో పడేసి అక్కడే అతను కూర్చొని ఒకవైపు డోరు తండ్రి కొడుతున్నా వినపడుతున్నా వినిపించుకోకుండా అత్యంత క్రూరంగా ప్రవర్తించాడు, దారుణంగా ప్రవర్తించాడు. మొత్తానికి పోలీసులు అతను అదుపులో తీసుకున్నారు, కేసు నమోదు చేశారు. కానీ అక్కడ చుట్టుపక్కల వాళ్ళు చేస్తున్న డిమాండు, ఇతన్ని జైల్లో పెట్టి మేపొద్దు, ఇతనికి తొందరగా కఠినమైనటువంటి శిక్ష విధించాలి, ఇతన్నా మేము ఇన్నాళ్ళు భరించింది, ఇలాంటి మైండ్ సెట్ ఉన్న భరించింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఈ ఇతని పేరు యశ్వంత్, ఈ కుర్రోడి పేరు యశ్వంత్, వాళ్ళ తల్లిదండ్రులతో అక్కడ చుట్టుపక్కల వాళ్ళకి అనుబంధాలు బంధాలు ఉంటాయి కదా, వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతున్నారు, ఎంత బాగుంటారు మాతోటి, అలాంటిది ఇంత దారుణం జరిగింది అని చెప్పేసి. వాళ్ళ తండ్రి ఏడుస్తున్నాడు, ఉన్నది ఒకటే కొడుకు కదా, ఉన్నదంతా ఇచ్చేసి పెంచుకుంటున్నాం కదా, ఎప్పుడు అడిగినా కాదనకుండా ఇస్తున్నాం కదా, మేము సంపాదించేది మేము కూడబెట్టేది అంతా వాడి కోసమే కదా అని తండ్రి కన్నీరు మున్నీరై ఏడుస్తున్నాడు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అండి, పిల్లలకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు మారుతున్న మానసిక పరిస్థితుల్ని తల్లిదండ్రులు గమనించాలి. పిల్లల పెంపకం అనేది చాలా పెద్ద సబ్జెక్టు, చాలా అవసరమైన సబ్జెక్టు. ఏదో పిల్లలు వాళ్ళ మానాన్ని వాళ్ళు ఎదుగుతారులే అని వదిలేస్తే వాళ్ళు సమాజంలో సైకోలుగా తయారయ్యే పరిస్థితి ఉంది. మారుతున్న కాలమాన పరిస్థితులు, మొబైల్స్, గేమింగ్స్, సోషల్ మీడియా అన్నీ కూడా మనిషిలో నెగిటివ్ ప్రభావం చూపిస్తున్నాయి. ప్రత్యేకించి యువతలో, ఎదిగే వాళ్ళలో ఒక నెగిటివ్ ప్రభావం చూపిస్తున్నాయి. ఇంత ముందులా లేదు. వెబ్ సిరీస్లు, ఓటీటీలు, క్రైమ్ స్టోరీసు, మొత్తంగా క్రైమ్ అనే దాన్ని నరనరాలా జీర్ణింపజేస్తున్నాయి. ఒకప్పుడులాగా ఎడ్యుకేషన్ లేదు. ఒకప్పుడు ఎడ్యుకేషన్ అప్పుడు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ బలంగా ఉండేది, స్టూడెంట్ యూనియన్స్ ఉండేవి, ఏది మంచో ఏది చెడో ఆ స్టూడెంట్ యూనియన్స్ ద్వారా తెలుసుకోగలిగేది. సమాజం పట్ల ఎంతో కొంత భావాజాలాన్ని స్టూడెంట్ యూనియన్స్ ద్వారా పెంపొందించుకోబడేది. సమాజం పట్ల దేశభక్తితోటి, అంకిత భావంతో విద్యార్థులు నేర్చుకునేది. పుస్తకాల చదువుతో పాటు మిగతా విషయాలు కూడా పిల్లలు వింటూ ఉండేది, పాటలు వింటూ ఉండేది. దేశానికి సంబంధించిన దేశభక్తి గీతాలు కావచ్చు, సమాజానికి సంబంధించిన విషయాలు కావచ్చు, అవన్నీ వింటూ ఉండేది. ఆ వినటం వల్ల వాళ్ళ మీద తెలియని ప్రభావం పడుతుండేది. ఎప్పుడైతే మనం కార్పొరేట్ ఎడ్యుకేషన్కి అలవాటు పడ్డామో, ఎప్పుడైతే విద్యార్థి సంఘాలు ఏంటి, స్టూడెంట్స్కి రాజకీయాలు ఏంటి, ఇవన్నీ ఏంటి అసలు అనేది ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసుకొని ఒక నాలుగు గోడల మధ్య నాలుగు పుస్తకాలు చదివి నాలుగు మార్కులు సంపాదించుకోవటమే చదువు అని ఎప్పుడైతే మనం అలవాటు చేసుకున్నామో, వాళ్ళలో ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేని విచక్షణలు వాళ్ళు పడ్డారు. పైగా ఈ సోషల్ మీడియా ప్రభావాలు, మొబైల్ ప్రభావాలు, ఓటీటీల ప్రభావాలు వాళ్ళని నెగిటివ్ సిచ్యువేషన్ వైపు నడిపిస్తూ ఉంటే వాళ్ళని పాజిటివ్ వైపుగా లాగే ఏవి కూడా లేకపోవటం ఫలితంగా, ఈవెందో పేరెంట్స్ కూడా రకరకాల పనుల్లో బిజీ అయిపోవటం ఫలితంగా, బిజినెస్లని, జాబులని, పిల్లలకి పేరెంట్స్ టైం ఇవ్వకపోవటం ఫలితంగా, ఏది మంచో ఏది చెడో వాళ్ళకి చెప్పకపోవటం ఫలితంగా, వాళ్ళు చెడుదారిలో వెళ్తూ ఉంటే దాన్ని గమనించకపోవటం ఫలితంగా, వాళ్ళు మారుతున్నటువంటి మానసిక స్థితిని గమనించకపోవటం ఫలితంగా మొత్తంగా ఇలా సైకిల్గా మారుతున్నారు. మనం మా మామూలుగా చెప్తూ ఉంటాం, రోడ్డు మీద ఒక వెహికల్ డ్రైవింగ్ రాని వాడు తోలితే వాడికి మాత్రమే ప్రమాదం కాదు, వాడి ద్వారా రోడ్డు మీద వెళుతున్న ఇతర వాళ్ళకి కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఇట్లాంటి వాళ్ళ వల్ల వీడికో వీడి కుటుంబానికో ప్రాబ్లం కాదు, ఇలాంటి వాళ్ళ వల్ల బయట ఎవరికైనా ప్రమాదం జరగచ్చు. ఇప్పుడు వాళ్ళ అమ్మని డబ్బులు ఇవ్వలేదనే కారణం చేత చంపేశాడు. అదే ఒక అమ్మాయిని తన లవ్వు నిరాకరించిందనే కారణం చేత చంపడం గ్యారంటీ ఏంది? ఒక ఫ్రెండ్ని ఇంకా వేరే కారణం చేత చంపడం గ్యారంటీ ఏంది? ఇలాంటి వాడు తన ఫ్రెండ్ని చంపొచ్చు, ఒక అమ్మాయిని చంపొచ్చు, ఎవరినైనా చంపొచ్చు. సోషల్ సైకోలు కదా, సమాజంలో తిరుగుతూ ఉంటారు, మనతోనే ఉంటారు, వాళ్ళు సైకోల్లా కనిపించరు, మనలాగే మనుషుల్లా ఉంటారు. కానీ వాడి వికృత రూపం ఎప్పుడు బయటపడింది? వాడికి ఏదో నచ్చని విషయం వచ్చినప్పుడు, వాడి గొడవపడే విషయం వచ్చినప్పుడు ఒక్కసారిగా క్రూరుడిగా మారిపోతాడు, ఒక్కసారిగా అవతల వాడిని చంపేస్తాడు. ఎన్ని చూడట్లేదండి ఇవన్నీ. ఈ మధ్యకాలంలో మనం హైదరాబాద్ కూకట్పల్లిలో చూసాం. పదో తరగతి చదువుతున్నటువంటి పిల్లగాడు, వాడు పద్నాలుగేళ్ళ వయసు వాడు, ఎంత చిన్న అమ్మాయిని చంపేశాడు. పదేళ్ళ అమ్మాయిని, ఆరో తరగతి చదువుతున్న అమ్మాయిని చంపేశాడు. ఏందండి దారుణం? ఇలాంటి దారుణాలు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఏదేమైనా ఈ పది దారుణం వెనకాల తల్లిదండ్రుల పాపం ఉంది, తల్లిదండ్రుల నేరం ఉంది, వాళ్ళని పెంచడంలో ఉన్నటువంటి ఇబ్బంది ఉంది. దయచేసి కనటం మాత్రమే పేరెంట్స్ బాధ్యత కాదు, చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా వాళ్ళని కాపాడుకోవాలి, చాలా జాగ్రత్తగా పెంచాలి. వాళ్ళు మారుతున్న ప్రతి ఆలోచనని, ప్రతి సా వాళ్ళ మానసిక స్థితిని ఖచ్చితంగా గమనించాలి. మొబైల్ చూస్తే వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం నేర్చుకుంటున్నారు, టీవీ చూస్తే వాళ్ళు ఏం చూస్తున్నారు, దాని నుంచి ఏం నేర్చుకుంటున్నారు, టీవీ ఆలోచనలు, మొబైల్ ఆలోచనలు, మొబైల్లో ఉన్నటువంటి సోషల్ మీడియా ఆలోచనలు, టీవీలో ఉన్నటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఆలోచనలు వీళ్ళ మీద ఎంత ప్రభావం చూపిస్తున్నాయి, వీళ్ళ ఆలోచనలు ఎలా మారుతున్నాయి, ఇవన్నీ గమనించాలండి, ఎప్పటికప్పుడు గమనించాలండి. ఇప్పుడు అమ్మమ్మ తాతలు దూరంగా ఉంటున్నారు ఈ జనరేషన్ పిల్లగాళ్ళు. వాళ్ళకి చందమామ కథలు తెలియదు, బాల సాహిత్యమో తెలియదు, సమాజం ఏంటో తెలియదు, మంచి ఏంటో తెలియదు, చెడు ఏంటో తెలియదు, దేశం మీద ఎంత భక్తి ఉండాలో తెలియదు. అంటే మంచికి చెడుకి సంబంధం లేకుండా, విచక్షణ లేకుండా పెరుగుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రూపంలోకి మారిపోతున్నారు. ఇక్కడ జాగ్రత్త తీసుకోవాల్సింది తల్లిదండ్రులే. ఒక నేరం జరిగిన తర్వాత వాడిని ఎంత తిట్టుకున్నా ఏం లాభం లేదండి. ఇవాళ వీడి కెరీర్ అంతా లాస్. బీటెక్ చదివాడు, ఇప్పుడు జైలుకి పోతాడు, దాదాపు కొన్ని సంవత్సరాల పాటు శిక్ష పడిద్ది, యావజ్జీవ శిక్ష, కారాగార శిక్ష పట్టడానికి కూడా అవకాశం ఉంది. వీడికి జాబ్ లేదు, పెళ్లి లేదు, పెటాకు లేదు, వాడి జీవితం ఆగమేగా, వాడి జీవితం ఆగం. ఒక తల్లి చనిపోయింది, ఒక తండ్రి ఇప్పుడు అనాథ అయిపోయాడు, వాళ్ళు అల్లారు ముద్దుగా పెంచుకున్నవాడు జీవితాంతం జైలు పాలయ్యాడు తప్పు చేసిన వాడుగా. ఇలా కుటుంబం ఆగమైపోయినట్టేగా. ఒకడి మానసిక స్థితిని గమనించకపోవడం ఫలితంగా, ఒకడి మానసిక స్థితి ఫలితంగా, వాడు చేసిన నేరం ఫలితంగా ఒక మహిళ, ఒక తల్లి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది, ఒక తండ్రి అనాథగా మారిపోయాడు, నేరం చేసిన ఆ కొడుకు జీవితాంతం జైలు పాలయ్యాడు. ఇలా అందరూ ఏడవాల్సిందే, ఇక్కడ అందరూ బాధితులే, అందరూ నేరస్తులే. ఎవరి పాత్ర నేరం వాళ్ళకుంది, బాధలో కూడా ఎవరి బాధ ఇప్పుడు వాళ్ళకుంది, ఎవరికి వాళ్ళకి మిగిలింది. కాబట్టి పిల్లల్ని పెంచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాన్ని చెప్పడం కోసమే నేను ఈ క్రైమ్ వీడియోని చేయాల్సి వచ్చింది. Yeah, thank you. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.